అందరికీ నమస్కారం. Dhawa Dhuwa ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక ముఖ్యమైన ఆరోగ్యానికి సంబంధించిన విషయంతో మీ ముందుకు వస్తున్నాను. మీలో చాలామందికి ఏ సోప్స్ వాడాలి, ఏ సోప్స్ వాడద్దు అనే విషయం మీద క్లారిటీ లేదు. బట్ చాలామంది తెలియని ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలా సోప్స్లలో ముఖ్యమైన టాలో అనే పదార్థం కలుస్తుంది. టాలో అంటే nothing but beef or mutton fat, అంటే గొడ్డు మాంసం కానీ మటన్ మాంసం కానీ దీంట్లో కలుస్తుంది. సో దాంతోపాటు సోడియం లారైల్ సల్ఫేట్ అన్నటువంటి కెమికల్ పదార్థం నురుగు కోసం ఫోమింగ్ ఏజెంట్ లెక్క కలుపుతారు. సో దాంట్లో ఇంకో పర్ఫ్యూమ్స్ ఏమైనా యాడ్ చేసి సోప్స్ లెక్క మంచి ప్రోడక్ట్స్ యాడ్ చేసేసి ప్యాకేజింగ్ తోటి ఇస్తారు. సో మనకు తెలియక అవే సోప్స్ మంచి అని చెప్పేసుకుని యాడ్స్ చూసి వాడుకుంటాం. సో దీనివల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యం అనే స్కిన్ సంబంధించినటువంటి డిసీజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రజలకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, సాధ్యమైనంత వరకు నేచురల్గా ఉండే ప్రోడక్ట్స్ వేపాకు, కలమంద కలిపినటువంటి సోప్స్ వాడడం శ్రేష్టకరము. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.